ఇప్పుడు నేను ఇంత మాట ఎందుకు అడుగుతున్నానంటే, కట్ చేశాడు.
The person you are speaking with has put.
Hello,
Mary పతివ్రత నువ్వు నిరూపిస్తే చాలయ్యా, నాకేమొద్దు.
ఓకే రా. ఏమొద్దు, మీ రాముడు దేవుడా? మీ రాముడు దేవుడా?
మా రామాయణం తీసుకొచ్చి మీ ఇంటికి ఏమైనా పంచారా? మా రాముడు నమ్ము, కృష్ణుడు నమ్మని మా పుస్తకాలు ఏమైనా పంచామా?
అవన్నీ వద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ రాముడు దేవుడా?
అరే అడిగిందని చెప్పరా బాయ్. మా పుస్తకాలు మీ ఇంటికి పంచినప్పుడు నువ్వు అడగాల, మా పుస్తకాలు మా ఇంట్లోనే పెట్టుకున్నాం, ఎవరికి మేము పంచలేదు, మా పుస్తకాలు ఎవరికి పంచలేదు, మేము ఎవరిని నమ్మమని చెప్పలేదు, మేము ఎవరిని నమ్మమని చెప్పలేదు.
మీ అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఒక్క నిమిషం, నేను అడిగిన దానికి ప్రసాదాన్ని చెప్పు. నేను అడిగిన దానికి అచ్చే నువ్వు అది సొల్లొద్దు.
నేను అదే చెప్తున్నా, మా పుస్తకాలు మా ఇంట్లోనే పెట్టుకున్నాం, మా ఇంట్లోనే పెట్టుకున్నాం.
మీ రాముడు దేవుడా నువ్వు ఒప్పుకుంటావా? మీ రాముడు దేవుడా నువ్వు ఒప్పుకుంటావా?
మీ యేసుని తీసుకొచ్చి మా ఇంటికి యేసుని నమ్మండి, మీకోసం రక్తం కార్చాడు, మా కోసం మీకోసం కార్చాడు, రక్తం కార్చాడు యేసు దేవుడు, మా యేసుని నమ్ముకుంటే మీ పాపాలన్నీ పోతాయి అని మీరు అడుక్కు దెంగుతున్నారు ఇళ్ళకొచ్చి.
మేము మీ అలా కాదు, మీ రాముడు దేవుడు నువ్వు ఒప్పుకుంటావా? అవన్నీ కాదు, మీ రాముడు దేవుడు ఒప్పుకుంటావా?
మేము అడుక్కోవట్లే పుస్తకాలు పట్టుకొని.
మీ రాముడు దేవుడా? మీ రాముడు దేవుడా?
మా రాముడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, క్రైస్తవులకు లేదు. ఎందుకంటే మేము పుస్తకాలు పంచలేదు, మాకు స్టేట్మెంట్ ఇది.
మా బైబిల్ గురించి మాట్లాడటానికి కూడా ఎవరికి సరిపోదు.
మరి పుస్తకాలు ఎందుకు పంచుతున్నారు మీరు?
ఏదో ఎవడు నీకు ఇష్టమైతే తీసుకోలేకపోతే మానే, నీకు ఇష్టమైతే తీసుకోలేదు మానే, మానే.
నీ పెళ్ళాన్ని చేయి పట్టుకుంటే ఇష్టమైతే రమ్మని, లేదా బొమ్మను. నీ పెళ్ళాన్ని ఇష్టమైతే చేయి పట్టుకుంటా, నీ పెళ్ళానికి ఇష్టమైతే రమ్మని, లేకపోతే లేదు.
ఏ అడిగిన దానికి సమాధానం చెప్పు. నీవు అడిగిన దానికి సమాధానం చెప్పు.
నేను అదే చెప్తున్నా, నీ పెళ్ళాన్ని చేయి పట్టుకుంటా, నీ పెళ్ళాన్ని చేయి పట్టుకుంటా, ఇష్టమైతే రమ్మని, లేకపోతే లేదు.
అవన్నీ వద్దు. నీ దగ్గర దమ్ము లేదా?
నీ పెళ్ళాన్ని నేను చేయి పట్టుకుంటా, నీ పెళ్ళాన్ని నేను చేయి పట్టుకుంటా, ఇష్టమైతే రమ్మని, లేకపోతే లేదు.
నువ్వు దమ్ము లేదా? నీకు దమ్ము లేదా? నీకు దమ్ము లేదా?
దీంట్లో తప్పు లేదుగా, నీకు తప్పు లేదుగా.
నీకు దమ్ము లేదా? అరే నువ్వు మగడు కదా, నువ్వు మగడు కదా.
నువ్వు ఆ మగవాడిని నీ పెళ్ళాన్ని పంపిస్తే నేను మగవాడినా కాదు నీ పెళ్ళామా చెప్పుద్ది, నేను మగవాడినా కాదు నీ పెళ్ళామా చెప్పుద్దిరా.
రైట్ రైట్. నువ్వు
మా పుస్తకాల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
మగోడు అయితే
మా పుస్తకాలు మేము ఎవరికి పంచము.
మా పుస్తకం గురించి కూడా మాట్లాడడానికి నీకు అర్హత లేదు.
మీ క్రైస్తవ ఏంది?
నీకు రాధ మనోహర్ దాసు వీడియోలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు.
ఎవరు ఎందుకు మాట్లాడాలి?
మాట్లాడొద్దని ఆపేమను రాధ మనోహర్ దాస్.
మీరు పుస్తకాలపై సువార్తలు చెప్పడం ఆపేసేయండి.
మీకు చెప్పట్లేదు కదా, మీకు చెప్పట్లేదు కదా, మీకు చెప్పట్లేదు.
మాకే చెప్తున్నారు. మైకులు పట్టుకొని హిందువులు ఇళ్ళకొచ్చి మా యేసు దేవుడు, మా యేసు చచ్చిపోయాడు మీకోసం రక్తం కార్చాడు.
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు. మీకు రాముడు దేవుడా? రాముడు దేవుడా?
ఆ రాముడు అసలు రాముడు దేవుడు అని చెప్పి నీకెవరు చెప్పారు?
రాముడు దేవుడా? నువ్వు రాముడు దేవుడనే, నువ్వు రాముడు దేవుడనే రామాయణంలో చూపించు.
నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు?
మరి జై శ్రీరామ్ అని ఎందుకురా వాగుతున్నావు నువ్వు?
నీకెవరు చెప్పారు రాముడు దేవుడు అని నీకెవరు చెప్పారు?
నువ్వు ఎందుకురా మాట్లాడుతావు? నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో.
అరే నువ్వు చెప్పరా బాయ్, రాముడు దేవుడు అని నీకెవరు చెప్పారు?
నువ్వు మీరే కదా చెప్పుకుని తిరుగుతున్నారు, మీరే చెప్పుకుని తిరుగుతున్నారు.
రాముడు దేవుడు అని నీకెవరు చెప్పారు? రాముడు దేవుడు అని నీకెవరు చెప్పారు? రాముడు దేవుడు అని నీకెవరు చెప్పారు?
రాధా మనోహర్ దాసే చెప్పాడు, రాధా మనోహర్ దాసే సుమన్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు.
ఎవరు? ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన దేవుడు అని చెప్పాడు, ఆయన అడుగు, ఆయన అడుగు.
మరి నువ్వు ఆయన నెంబర్ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావా?
ఆయన నెంబర్ నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వే కదరా డిబేట్ చేస్తానంది ఆయనతోటి, నువ్వే కదరా డిబేట్ చేస్తానంది.
ఆయనే మాట్లాడమను. నేను ఆయనతో, నీతో కాదు, నీలాంటి చిల్లపచ్చడాలతో కాదు, నీలాంటి చిల్లపచ్చడాలతో కాదు, నీతో చిల్లపచ్చ.
ఏరా హైదరాబాద్ రమ్మంటే రావు, మేము విశాఖపట్నం రమ్మంటావు, ఆన్లైన్కి రారా రా అంటే రావు. అసలు మా హిందూ గ్రంథాలు కూడా మేము ఎవరికి పంచము, మా దేవుడిని నమ్మమని చెప్పం.
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పు.
అయినా మా దేవుడి గురించి నువ్వు ప్రశ్నిస్తే పొద్దున్న లెగితే సువార్తలను మా కొంపల చుట్టూ తిరుగుతున్నారు. యేసు దేవుడు మీకోసమే చచ్చాడని చెప్పి, మేరీ కన్య, దాని మేరీ కన్య, దాని పూకంతా కూడా షీల్డ్ ఫిగర్ అది, దాన్ని నమ్మండి మీరు అని చెప్పి మా ఇళ్ళకి వచ్చి పుస్తకాలు ఇస్తున్నారు.
మీరు అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
మరి ఎందుకు ఇస్తున్నారు?
మీ రాముడు దేవుడా?
మా రాముడు దేవుడు అని చెప్పి మీ ఇంటికి ఎవడు పుస్తకం ఇవ్వలేదు కదా.
మీ రాముడు దేవుడా?
మేరీ లంజా పతివ్రత, లంజ వంశంలో పుట్టిన లంజా కొడుకు దేవుడు ఎట్లా అవుతాడన్నా, దానికి నువ్వు సమాధానం చెప్పలేదు.
ఇచ్చారు, బొచ్చు మంది ఇచ్చారు, బొచ్చుడు మంది ఇచ్చారు, ఇచ్చారు, ఏ పుట్టిచ్చారు.
మేరీ లంజా అన్నా, దానికి నువ్వు ప్రూవ్ చేయలేదు.
నువ్వు చెప్పలేవు.
మేరీ మొగుడుతో కాకుండా వేరే పరిశుద్ధాత్మ దెంగించుకున్న లంజ, కడుపు చేయించుకున్న లంజా అన్నాను, దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. మళ్ళీ రాముడు దేవుడు గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వు రాముడు దేవుడా అని ఎందుకు ఒప్పుకోవట్లేదు? నువ్వు రాముడు దేవుడా అని ఎందుకు ఒప్పుకోవట్లేదు?
ఎవడు అసలు ఎక్కడ రాశాడు రాముడు దేవుడు అని? ఎక్కడ రాశాడు
మరి నువ్వే చెప్తున్నావు. రాధా మనోహర్ దాసే చెప్పాడు,
అసలు? నేను దేవుడు అని నీకేమని, రాముడు దేవుడు అని నీకేమని చెప్పాను నేను?
చెప్పాడు రాధా మనోహర్ దాస్ చెప్పాడు, రాధా మనోహర్ దాస్.
ఎవరు చెప్పారు నీకు? రాధా మనోహర్ని అడుగు, రాధా మనోహర్ని అడుగు.
మరి నువ్వు ఆడి నెంబర్ ఇస్తే నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఆడి నెంబర్ ఇస్తే నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వే కదా చెప్పే ఉంట కదా ఎవరైనా తెలిసిన బాబు.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేను డిబేట్ కోసం కాల్ చేశాను.
నేను ఆడితో మాట్లాడతాను. నువ్వెవడా? అతనితో నేను మాట్లాడుతుంటా, నువ్వెవడ మధ్యలో కదా?
అతనితో ఆహా ఎరుపుగా ఆహా ఏంద్రా ఏంద్రా గుద్ద బలుపు మాటలేంద్రా, ఆహా ఏంద్రా లంచ్ వాడికి అట్లా మాట్లాడతావు సార్ అని మాట్లాడు మర్యాదగా. గుద్ద పగలు దెంగుతా నా కొడక నోటికి వచ్చినట్టు మాట సార్ అని మాట్లాడు. ఆహా ఏంది నీ ఇంట్లో పని అనుకున్నావు ఏంద్రా నీ ఇంట్లో?
బాబు నేను పాస్టర్ని మాట్లాడుతున్నా. ఆ,
పోయాడు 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 వాడు దేవుడికి
అబ్బా కలుపు కలుపు
The person you are speaking with has put your call on hold.
కలుపనా
Please stay on the line.
మీరు మాట్లాడుతున్న.
చేయకుండా మాట్లాడు, అర్థమైందా? నువ్వు ఫోన్ కట్ చేయకుండా మాట్లాడు.
రైట్, ఆగు, ఒక్క నిమిషం, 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 ఒక్క నిమిషం.
ఇప్పుడు నీ కింద పని కదా, ఆహా గిహా ఆహా గిహా అని మాట్లాడితే మర్యాద ఉండదు నీకు. ఇప్పుడు రాముడు దేవుడు అని నీ ఇంటికి ఎవడు పుస్తకం రాలేదు, మా హిందూ గ్రంథాలు మేము పంచము.
ఇచ్చారు, బోల్డ్ మంది ఇచ్చారు, బోల్డ్ మంది ఇచ్చారు, బోల్డ్ మంది ఇచ్చారు.
వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు. నువ్వు ఏమని చెప్పారు? నిన్ను మతం మారమని చెప్పారా? నిన్ను మతం మారమని లంజా కొడుకు ఎవడు ఒకటి ఫోన్ చేయి.
నమ్మండి అని చెప్పారు. మరి నాకేం తెలుసు, గ్యారంటీ ఇచ్చిపోయారు.
ఇప్పుడు నన్ను మతం మారమన్నాడు, నా కాన్ఫరెన్స్ లో ఉన్నాడు, మాట్లాడతావా పాస్టర్ తోటి? నన్ను మతం మారమను, మా యేసయ్య నీ కోసమే చచ్చిపోయాడు, రక్తం కార్చాడు, మా యేసుని నమ్ముకుంటే నీ పాపాలు పోతాయని చెప్పి నా ఇంటికి వచ్చి సువార్త చెప్పినాడు, లైన్ లో ఉన్నాడు, మాట్లాడతావా?
విను,
బాబు పాస్టర్ని
లైన్
ఏమండి పాస్టర్ గారు మాట్లాడండి మీరు, మా ఇంటికి వచ్చి సువార్త చెప్పారా లేదా మీరు?
మాట్లాడుతున్నా నాన్న.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి,
ఏమండి పాస్టర్
నేను పాస్టర్ని
ఒక్క నిమిషం
గారు,
మాట్లాడుతున్నా.
సార్, ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను, ప్లీజ్
ఆ,
మా రాజుగారు పాస్టర్ మా ఇంటికి వచ్చి
లైన్లో ఉండండి. ఇద్దరు లైన్లో ఉన్నాను, వినండి, ఇద్దరు లైన్లో ఉన్నాను, లైన్లో ఉన్నాను.
మా రాజుగారు ఉన్నాడు లైన్ లో.
ఇప్పుడు
రాజుగారు
ఏమండి నేను పాస్టర్ని మాట్లాడుతున్నా.
ఆపండి, ఆపండి సార్, సార్ ఆపండి, ఆపండి. సరే మాట్లాడదురు కానీ తర్వాత మాట్లాడదురు కానీ సార్, నేను అడిగిన దానికి ప్రశ్న జవాబు చెప్పిన తర్వాత మాట్లాడండి.
ఆ,
మరి అసలు మా ఇంటి పుస్తకాలు ఇచ్చి, మీరు మా ఇంటి పుస్తకాలు ఇచ్చి మా దేవుణ్ణి నమ్మమని చెప్పి నువ్వు అడిగే ప్రశ్నలు ఎందుకు సమాధానం చెప్పాలి?
ఇప్పుడు మీరు విను, మరి మీరెందుకు కంప్లైంట్ పెట్టడం?
యేసు గొప్పోడు, యేసు గొప్పోడు మగోడు అని చెప్పి నువ్వు ప్రూవ్ చేయాలి, అర్థమైందా? ఎందుకంటే సువార్త మీరు చెప్తున్నారు.
విను, ఆయన విను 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 విను
మా ఇళ్ళకి వచ్చి మా యేసు నమ్మండి, మా యేసు నీ కోసం చచ్చిపోయాడు అని చెప్పేది
అతని పేరేంటండి?
ఒకటి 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 లైన్లో ఉండండి.
మీరు. ఇదిగో ఈ పాస్టర్ లైన్ లో ఉన్నాడు, ఈ పాస్టర్ని అడగండి, మా ఇంటికి వచ్చి సువార్త చెప్పిన పాస్టర్ అయినా.
బాబు నేను పాస్టర్ ప్రైజ్ చెప్పిన ఆయన.
నాకు ఏ పాస్టర్తో సంబంధం లేదు, కానీ నేను అడిగిన దానికి సంబంధం లేదు.
ఎందుకు లేదు? నువ్వెందుకే నువ్వు అడిగినా మేమెందుకు చెప్పాలా? యేసు గురించి నువ్వు చెప్పాల్సింది నువ్వు మాకు సువార్తలో.
మరి ఇంటర్వ్యూలో మా బైబిల్ గురించి ఎందుకు వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు మీరు?
బాబు
మేరీ లంచా నన్ను ప్రూవ్ చేయలేను, ఇంకోటి వక్రీకరించలేదు నేను.
ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? నువ్వు మాట్లాడుతున్నావు,
మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మతో దెంగించుకుని లంచ నేను అంటున్నా, నువ్వు ప్రూవ్ చేయి కాదని చెప్పి.
ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు?
మేరీ లంచ అన్నాను, మొగుడితో కాపురం చేసుకోకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది లంచ అయితే కానీ పతివ్రత ఎట్లయితే అంటున్నా.
మీకు ఒకటే, మీరు
నువ్వు ఇందాక నుంచి దీనికి సమాధానం చెప్పట్లేదు, దాటేస్తున్నావు.
మీరు
ఇంకొకటి, లంజల వంశంలో పుట్టినోడు లంచ కొడుకు అయితే దేవుడు ఎట్లయితే దీన్ని దాటేసావు.
నువ్వేనా నువ్వు ఒక్కదానికి సమాధానం చెప్పు, నువ్వు ఒక్కదానికి సమాధానం చెప్పు, నువ్వు ఒక్కదానికి సమాధానం చెప్పు, ఒక్కదానికి సమాధానం చెప్పు.
ఈ ప్రశ్నని, ఈ రెండు ప్రశ్నల్ని దాటేసేసావు. ఏది?
నీకు రాముడు దేవుడా?
ఏ పుస్తకం గురించి?
రాముడు దేవుడా?
అసలు నేను నీ కాదు, అసలు రాముడి గురించి నీకెవరు చెప్పారు దేవుడని?
రాధా మనోహర్ దాస్.
ఆయన అడుగు.
మరి ఆయన నమ్మరిస్తే నువ్వెందుకు మాట్లాడుతున్నావురా?
నేను డిబేట్ గురించి అడిగాను లంజా కొడకాని.
ఒక్క నిమిషం.
నువ్వేమన్నావు? డిబేట్ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు అసలు నీకు ఆ సోమత ఉందో లేదో కనుక్కున్నాను, అంతేకాని రాముడు దేవుడు అని నీకేమని చెప్పానంటారా నా కొడక? వెళ్ళిపోయాడు వీడు.
హలో అన్న, కలుపు నాకు ఒకసారి, నాకు వదిలిపెట్టు ఒక 5 నిమిషాలు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు.
హలో
అరే ఎందుకురా మాటి మాటికి ఫోన్ కట్ చేసుకొని వెళ్ళిపోతావు పిరికి నా కొడక అని? నీకు డిబేట్ చేసే దమ్ముందంటరా?
అవునా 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 అవును అవును అవును.
సార్, నాకు ఒక 5 నిమిషాలు వదిలిపెట్టండి నేను.
పాస్టర్ గారు మీరు మాట్లాడండి. ఈ పాస్టర్ మీరు సువార్త చెప్పారు లేదా చెప్పండి. పాస్టర్ గారు మాట్లాడండి.
బాబు, నేను నా పేరు స్టెఫెన్ పాల్ రాజు నాన్న, నేను పాస్టర్ని.
ఒక విషయం ఎవరు పాస్టర్?
ఒకసారి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం మనం ప్రేమపూర్వకంగా.
Right right. మీరు పాస్టర్ గారండి?
అవునండి అవునండి.
37వ పుస్తకం నేమేంటండి?
ఏమండి?
37వ పుస్తకం పేరేంటండి?
ఏ 37?
బైబిల్లో 66 పుస్తకాల్లో 37వ పుస్తకం పేరేంటండి?
బాబు నేను చెప్పేది నయ్యా, నువ్వు పాస్టర్వా?
నేను పాస్టర్ గారిని కాబట్టి మాట్లాడుతున్నాను. మీరు పాస్టర్ గారు అంటున్నారు కాబట్టి మీరు 37వ పుస్తకం పేరేంటి చెప్పు.
ఓకే అమ్మా, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు విలాప వాక్యములు 2వ అధ్యాయము 23 నుంచి
ఏటది 37వ పుస్తకమా?
20 నుంచి 22 చూడు.
అది 37వ పుస్తకమా?
యెహోవాని ఏమంటారంటే, చెప్పేది వినమ్మా, ఊరికే నువ్వు మాట్లాడుకు, ఊరికే కుక్కలాగా మాట్లాడుతావు.
ఆహా, అది 37వ పుస్తకమా? బాబు నువ్వు ఆపమ్మా, నువ్వు పెద్ద ఫేక్ కానీ ఆపమ్మా, నువ్వు పెద్ద ఫేక్ అని అర్థమవుతుంది కానీ ఆపు ఆపు ఆపు.
ఇగో జనులు తాకని పెంచవలసిన పిల్లలను తామే భుజించుట తగున యవ్వనస్తులు వృద్ధులు నేలకొరిగి ఉన్నారు.
కట్ అయిపోయాడు, కట్ అయిపోయాడు.
నా లంచా కొడుకు ఆడి 37 పుస్తకం చెప్పాలి నా కొడుకు.
The person you are speaking with.
ఒక నిమిషం మీరు ఉండండి. కాదయా, నువ్వు ఫోన్ కట్ చేస్తావు ఎందుకు మాటి మాటికి? నీకు డిబేట్ చేసే దమ్ముంది అసలు? ఊరినే కట్ చేసుకుని వెళ్ళిపోతున్నావు. అరే మేరీ వేరే వాడితో కడుపు చేయించుకుంటారా, పతివ్రత ఎట్లా అవుతారంటే ఇంత మటుకు రాల సమాధానం నాకు.
ఉంది కాబట్టి విను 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 విను.
లంజలంశలో పుట్టినాడు లంజ కొడుకు దేవుడు ఎట్లా అవుతాడంటే ఇంత మటుకు రాల సమాధానం.
అదే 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 నిరూపిస్తానండి.
నువ్వు డిబేట్ ఎట్లా చేస్తావు?
నేను చేస్తా చేస్తా, ఎలా చెయ్యాలో అలాగే చేస్తా.
ఏం చేస్తావు? లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లయితాడో చెప్పు. ఇది రాహాబు బెస్తిబా ఒకటో, నీకు రెఫరెన్స్ కావాలంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి 18 వచనాల దాకా.
నువ్వు నాకు తెలుసు, అవసరం లేదు.
అరే ఇనరా బాబు, ఇనో, నీకు ఇనే ఓపిక లేదు.
నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు, నేను చేస్తా నేను చేస్తా.
నువ్వు డిబేట్ ఎట చేస్తావు? తెలుసు కదా, రాహాబు, బెస్తిబా, తామర, రూతు, మేరీ వీళ్ళ ఐదుగురు కూడా లంజలే. ఎవరు మొగుడితో కనకుండా వేరే వాళ్ళతో పిల్లల్ని కన్నారు.
ఆహా,
వాళ్ళ వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు?
ఓకే ఓకే
ఇది నా ఫస్ట్ ప్రశ్న. రెండో ప్రశ్న, మేరీ అనేది మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మ అనేవాడితో కడుపు చేయించుకొని పిల్లల్ని కన్నది, అది పతివ్రత ఎట్లా అయితే?
ఓకే ఓకే. అయితే అదే అదే ప్రశ్న విను విను. ఓకే,
ఇప్పుడు ఈ రెండింటి సమాధానం చెప్పు నువ్వు.
రాధ మనోహర్ దాస్ని ఫోన్ చేయమను.
రాధా మనోహరా అంటే నువ్వు పాస్టర్ కాదా?
ఫోన్ చేయను.
నువ్వు పాస్టర్ కాదా?
నేను
కాదు సార్,
సువార్తలు చెప్పవా? ఏ
విను
రాధా మనోహర్ దాస్
మేరీ
విను విను,
వీళ్ళ అమ్మ మొగుడు అనమాట.
పతివ్రత నిరూపించే ధైర్యం నీకు లేదా?
నేను చెప్తాను, నేను
మేరీ
అన్న రాధా
ఆయనకే చెప్తాను, నేను ఆయనతోనే చెప్తాను, ఆయనతోనే చెప్తాను.
పతివ్రత నిరూపించే ధైర్యం లేదా నీకు? మేరీ పతివ్రత నిరూపించే ధైర్యం లేదా నీకు? అరే నీకెందుకురా డిబేట్?
ఒరే బాబు, నేను అతనితోనే
కుద్దా నోరు మూసుకొని కూర్చోకు, నీకెందుకురా ఎర్రిపోకానే?
అంత అవసరం లేదు.
కాదురా, కాదు.
రే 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 రే,
కనీసం నువ్వు మగపుటగా పుడితే నా కొడక నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలా? లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు?
నువ్వు నిజంగా విను విను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
యూదా తామర రోడ్డు పక్కన దెంగించుకున్నారు బాబు, యూదా తామర రోడ్డు పక్కన దెంగించుకున్నారు.
విను విను
ఏం లోతు తన కూతుళ్లతో సెక్స్ చేసి దెంగించుకొని పిల్లల్ని కన్నాడు.
విను.
అదే వంశంలో యేసు పుట్టాడు. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడంటే నీ దగ్గర నుంచి సమాధానం రాలేదు మడుగు నాకు.
లేదు సార్, యూదా కూడా తన కోడలతో సెక్స్
ఇప్పుడు ఒక విషయం నేను చెప్తున్నాను,
అరే బాబు ఏంట్రా
చేశాడు కదా.
వినండి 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 వినండి, నేను చెప్తున్నాను, నేను చెప్తున్నాను.
నేను ఇదిగో బైబుల్లో సళ్ళు పిసికించడం, బైబిల్లో సళ్ళు పిసికించుకోవడం, నోట్లో మంట పెట్టి చీకటి, ఈ పదాలన్నీ ఉన్నాయి. సళ్ళు తాటికెళ్ళలాగా ఉన్నాయి, ద్రాక్షగేళ్ళలాగా ఉన్నాయి, లంగాలు ఎత్తి యెహోవా దేవుని అందరికీ పూకు చూపిస్తా అన్నాడు, ఇవన్నీ ఉన్నాయి. మరి నీ పెళ్ళంతో చదివిస్తావు ఈ మాటలన్నీ? మరి నువ్వు అన్నవు, నువ్వు ఏ పుస్తకం తీసుకొస్తే ఆ పుస్తకం మా ఇంట్లో ఆడవాళ్ళ చేత నేను చదివిస్తాను. మరి నీకు ఈ పందెం సిద్ధమా? డిబేట్ పెట్టుకుందామా?
మరి మరి ముని జపం చేస్తుంటే ఒక విను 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 చూపిస్తా, నీకు చూపిస్తా, నీకు చూపిస్తాను, కంగారు అడగ.
ఒరే నువ్వు తీసుకురారా, పుస్తకం తీసుకురారే. ఇవన్నీ కాదు, నువ్వు పుస్తకం తీసుకురా, నేను చదివిస్తా ఆడవాళ్ళ చేత. ఏ పుస్తకం? మాకు ప్రామాణిక గ్రంథాలు గీతా ప్రెస్ గోరఖ్పూర్ పుస్తకాలు, అవి ప్రామాణికం మాకు.
ముని గారు విను.
నువ్వేదో చెత్త పుస్తకం 5 రూపాయలు 10 రూపాయలు పుస్తకం తీసుకొస్తే మేము చదవము. అర్థమైందా?
అంటే మీకు దమ్ము లేదు, మీకు దమ్ము లేదు.
ఏది నువ్వు రాసుకొచ్చిన పుస్తకం తీసుకొచ్చి మేము చదువుతాం రా?
నేను రాసుకొచ్చింది ఏంటి? భగవద్గీత ఎవరు రాశారు?
భగవద్గీత ఏది ఎవరు రాశారు? భగవద్గీతలు చాలా 600 భగవద్గీతలు. ఏ భగవద్గీత గురించి చెప్తున్నావు నువ్వు?
వాల్మీకి రాసింది ఎవరు? వాల్మీకి రాసిన గ్రంథం ఎవరు?
అరే కొత్తలో పెట్టి లంజా కొడక, వాల్మీకి రామాయణం రాశాడు, భగవద్గీత రాసింది వ్యాసుడు.
ఏ మాట్లాడకరా,
ఎర్రి పువ్వులు లంజా కొడక, ఎవడు ఏది రాసినా కూడా తెలియదు నా కొడక.
వ్యాసుడు కదా.
అరే నాకు ఇంకా బూతులు తెప్పికు దయచేసి, నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడు దయచేసి.
మీరు బూతులు తప్ప ఏమీ మాట్లాడలేరు, మీరు బూతులు తప్ప ఏమీ మాట్లాడలేరు.
తెలిస్తే బైబిల్లో బూతులు ఉన్నాయి రా. సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు తాటిగేలలాగా ఉన్నాయి, ద్రాక్ష గేలలాగా ఉన్నాయి, నా సళ్ళు వాడు వచ్చాడు, నా సళ్ళు ఇడు పిసికాడు, నా లంగాలు పూకు చూపించాడు, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయిరా.
ఈ బైబిల్లో ఉన్నాయి.
మరి విరియం తాగకపోతే జింక తాగితే, విరియం తాగితే జింక తాగితే బిడ్డ పుట్టాడా? ఇది ఎక్కడ చేస్తున్నారా?
జింక ఏం తాగింది? జింక, జింక ఎవరా? జింక ఎవరు? మగ జింక.
వీర్యం వీర్యం
ఏ జింక? జింక ఎవడాడు? జింక ఎవడు అసలు?
ఏ జింక?
జింక ఏ గ్రంథం నుంచి చెప్తున్నావు నువ్వు?
నీ గ్రంథాలు కొట్టుడు.
నేను చెప్తా, మేరీ లంజా అని చెప్తా.
అన్న అన్న ఒక్క 2 నిమిషాలు నాకు వదిలిపెట్టవా?
మరి ఇది ప్రూవ్ చేయలేదుగా నువ్వు. మేరీ లంజా అంటే నువ్వు ప్రూవ్ చేయలేకపోయావు కాదని.
అన్న ఒక 2 నిమిషాలు,
ఎందుకురా సొల్లు మాటలన్నీ చెప్తావు?
ఆహా
ఒక 2
ఏమ్మా
విను,
నిమిషాలు వదిలిపెట్టవా?
అసలు నువ్వు మనిషివేనంటే?
ఇప్పుడు విను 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 విను,
అరే మనిషి జన్మ ఎత్తావా లేదా జంతువు పుట్టావురా నువ్వు? నేను ఏమడిగా, రాహాబు, బెస్తిబా, తామర, రూతు ఈ లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడయ్యా?
నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని, నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని, నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని.
మా ఇలా తీసుకొచ్చి మీరు పుస్తకాలు ఇస్తున్నారు, మీరు మాకు చెప్పాలయ్యా అంటే రామాయణం అంటావు. రామాయణం దేవుడు అని చెప్పి నీ గొప్పగా ఎవడు వచ్చాడు? అసలు మేము రామాయణాలు పట్టుకుని ఎక్కడ ప్రచారం చేస్తున్నాం? ఏ క్రైస్తవుడికి చెప్పాము మేము?
మరి స్టూడియోలో ఎందుకు రాధా మనోహర్ దాస్ బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు?
మీరు మా ఇళ్ళకి వచ్చి పుస్తకం ఇచ్చారు కాబట్టి మాట్లాడే హక్కు మీరే మాకు ఇచ్చారు.
మరి మాకు వాళ్ళు ఇచ్చాడు కాబట్టి మాట్లాడుతున్నాం.
ఎవరు ఇచ్చారు మీకు?
ఒకటి మీ గ్రంథం గొప్పదైతే మీ గ్రంథం గురించి చెప్పారు
ఏ పుస్తకం, ఏ గ్రంథం ఇచ్చారు? ఏ గ్రంథం ఇచ్చారు?
రామాయణం
రామాయణం ఎంతో తెలుసా? 1500 రూపాయలు. 1500 రూపాయలు బుక్.
అదే ఇచ్చారు, మరి ఇచ్చారు ఇచ్చారు.
అయ్యా ఎందుకు? అరే రే నీ అమ్మ మనిషివా జంతువురా నువ్వు?
అరే వినరా నువ్వు?
రామాయణం పుస్తకం 1500 రూపాయలు. ఆ పుస్తకం పట్టుకొని వచ్చి నీకు ఇచ్చారంటే నేను నమ్మాలి. ఏరా, నేనే నాకు కావాలంటే తిరుగుతుంటే ఎక్కడా దొరకట్లేదు, నీ కొంపకొచ్చి ఇచ్చాడు వాడి పేరు చెప్పు నాకు. ఏరా నీ అమ్మ అసలు మనిషివేనంటారా? నీ అమ్మ కరెక్ట్ గా పుట్టేవా నువ్వు? 1500 రూపాయల పుస్తకం నీ ఇంటికి వచ్చి ఇచ్చాడా?
ఎందుక
ఎంతలా ఉంటుంది తెలుసా పుస్తకం? ఒక పుస్తకం మోయాలంటే 2 కేజీలు బరువు ఉంటుంది. మూడు పుస్తకాలు ఉంటాయి. 3 రొళ్ళు 6 కేజీల పుస్తకం అది. ఏరా 6 కేజీల పుస్తకం పట్టుకొని వచ్చి నీ కొంపకి ఎవడైనా ఇచ్చాడంటే మేము ఎట్లా నమ్మాలరా?
ఇచ్చారు ఇచ్చారు.
ఎందుకురా సిగ్గులేని బతుకులరా మీ క్రైస్తవులవి?
మరి నిన్నే మీద సిగ్గుపడలు బ్రతుకురా, మీరు సిగ్గులేండి, మీరు సిగ్గులేండి, మీకు సిగ్గులేండి కాబట్టి విను.
కాదురా కాదురా సిగ్గులేని. అరే నీ దేవుడు నిజంగా నీ యేసు గనక మేరీ గనక పతివ్రత అయితే, మేరీ గనక
రే నువ్వు సిగ్గులేంది కాబట్టే, ఒరే నువ్వు సిగ్గులేంది కాబట్టే విను, నువ్వు సిగ్గులేనాడు కాబట్టే బూతులు మాట్లాడుతున్నావురా. బూతులు మాట్లాడుతున్నావు, సిగ్గులేనాడా, సిగ్గులేనాడా?
బైబిల్లో ఉన్నాయి కదరా, బైబిల్లో ఉన్నాయి. మంత్ర ప్రయోగపు కొడకల్లారా, వ్యభిచార సంతానమా, వ్యభిచార సంతానమా, మంత్ర ప్రయోగ కొడకల్లారా, నా సళ్ళు తాటిగెలలాగా ఉన్నాయి, నా సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి.
ఒరే ఒరే విను విను విను, నీ మంత్రప్రయోగ కొడకలారంటే మీరేరా. ఒరే మంత్రప్రయోగ కొడుకులారంటే మీరే, మంత్రప్రయోగ కొడుకులారంటే మీరే, మీరేరా, మీరే మీరే.
నోట్లో మడ్డ పెట్టి నా ప్రియుడు నోట్లో మడ్డ పెట్టి చీకాడు, నా చెల్లెలకు సళ్ళు రాలేదు. ఇవన్నీ బైబిల్లో లంగాలు లేపి యెహోవా దేవుడు నహూము 3 అధ్యాయం 5వ వచనంలో నువ్వు చేసిన అధిక జాగ్రత్తను బట్టి సైన్యములకు యెహోవా నీ లంగాలు లేపి నీ పూకు అందరికీ చూపిస్తాను.
అరే నోరు ముయ్యరా రే చెత్త. ఒరే
ఎన్ని బైబిల్లో ఉన్నాయిరా?
అవునా? మరి మీ గ్రంథంలో కూడా ఉంది కదా శివుడు.
ఎన్ని ఉన్నాయిరా బైబిల్లో?
విను, శివుడు రాక్షస జాతికి వరం ఇస్తే శివుడు ఎవడు?
శివుడెవరు? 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 శివుడెవరు?
మీ దేవుడే, మీ దేవుడే, మీ దేవుడా?
మా దేవుడు. నేను చెప్పి శివుడు దేవుడు అని నీకేమని చెప్పాను? నేను ఎక్కడ చెప్పాను చూపించు. నేను శివుడు దేవుడు అని చెప్పి. అరే నా దేవుడు శివుడు అని, అరే నా దేవుడు నీకు శివుడు అని ఎక్కడ చెప్పానో చెప్పు.
రాధమనోహర్ దాస్ చెప్పాడు, రాధమనోహర్ దాస్, రాధమనోహర్ దాస్ చెప్పాడు.
రాధ మనోహర్ చెప్పు, నాకెందుకు చెప్తున్నావు నువ్వు? నేను నా దేవుడు బలానని చెప్పను.
మరి నువ్వెందుకు ఫోన్ చేసావు? మరి నువ్వెందుకు ఫోన్ చేసావు?
నాకు దేవుడు మా అమ్మ మా నాన్న నేను పూజించుకుంటా. అరే మా దేవుడు మాకు మా అమ్మ మా నాన్న.
నువ్వెందుకు ఫోన్ చేసావు? నువ్వెందుకు ఫోన్ చేసావు?
నేను చెప్పేది నువ్వు మా దేవుడు మాకు మా అమ్మ మా నాన్న.
నువ్వెందుకు ఫోన్ చేసావు? నువ్వెందుకు ఫోన్ చేసావు?
నేను చెప్పేది నువ్వు డిబేట్ చేస్తానంటే ఫోన్ చేశాను నేను.
నువ్వెందుకు ఫోన్ చేసావు? నువ్వెందుకు ఫోన్ చేసావు? నువ్వు పెట్టే, నువ్వు పెట్టే, నువ్వు పెట్టే, నువ్వు పెట్టే, నువ్వు పెట్టే, నువ్వు పెట్టే.
నువ్వు డిబేట్ చేస్తానంటే ఫోన్ చేశాను. ఎందుకు పెట్టా? లంచ్ పెడితే మేరీని తెంగినట్టే.
Hello hello.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन।
వచ్చి గుడ్డలోడ తీసి కొడతా. విశాఖపట్నం వచ్చి నువ్వు ఫోన్ పెడితే గుడ్డలోడ తీసి కొడతా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को।